కాంగ్రెస్ పార్టీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్ నేడు కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. లబ్బీపేటలోని వల్లూరు పూర్ణచంద్రరావు రోడ్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ర్యాలీలో పాల్గొన్నారు. రాష్ట్రానికి ఏ వనరులు వస్తే అభివృద్ధి చెందుతుందో, ప్రజలు సుఖశాంతులతో ఉంటారో వాటిని సాధించేందుకు సాయశక్తులా కృషి చేస్తానన్నారు.
కాంగ్రెస్ పార్టీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి వల్లూరు భార్గవ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. అంతకుముందు లబ్బిపేటలోని వల్లూరు పూర్ణచంద్రరావు రోడ్ నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. మొగల్రాజపురం శిఖామణి సెంటర్ ఐదు నెంబర్ బస్ రూట్ మీదుగా ర్యాలీ సాగింది. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. డప్పు వాయిద్యాలు తీన్మార్ నడుమ నామినేషన్గా వెళ్లారు. వల్లూరు భార్గవ్తో పాటు సిపిఎం సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి సిహెచ్ బాబురావు, సిపిఐ పశ్చిమ అభ్యర్థి కోటేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు నరహరిశెట్టి నరసింహారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొలనుకొండ శివాజీ తదితరులు పాల్గొన్నారు. ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీలో ముందుకు సాగారు. అనంతరం వల్లూరు భార్గవ్ కలెక్టర్ కార్యాలయం వెళ్లి నామినేషన్ పత్రాలు సమర్పించారు. రాష్ట్రానికి ఏ వనరులు వస్తే అభివృద్ధి చెందుతుందో, ప్రజలు సుఖశాంతులతో ఉంటారో వాటిని సాధించేందుకు సాయశక్తులా కృషి చేస్తానన్నారు.
విజయవాడ లోక్సభ పార్లమెంట్ నామినేషన్కి ఇవాళ దాఖలు చేయటం జరిగింది. నేను యువకుడుగా, యాజ్ ఎ సిటిజన్గా ముఖ్యం మా ఆంధ్రప్రదేశ్కి ఏ వనరులు అయితే వస్తే మన రాష్ట్రం సుఖశాంతులతో బాగుంటుందో, ఆనందంగా ఉంటుందో, దానికి నేను నా సర్వశక్తుల ఎంతమందిని కలుపుకొని వెళ్ళాలో అందరినీ కలుపుకొని ముందుకెళ్తానండి. ఒక ఇండియా కూటమి మన రాహుల్ గాంధీ గారు, మా పీసీసీ చీఫ్ షర్మిల గారు పూర్తిగా తీసుకొని ముందుకెళ్ళి కష్టపడతానైతే నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను.